హాయ్ అండి, welcome to VR collection. మన VR కలెక్షన్లో ఈరోజు వచ్చేసి స్టాక్ అయితే ఏది వచ్చిందో ఒకసారి చూసేద్దాము. ఇవి వచ్చేసి మనకి ప్లెయిన్ శారీకి వర్క్ బ్లౌజెస్ వచ్చాయండి. ఒకసారి చూద్దాము. చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చేసిందండి ఈరోజు అయితే. నియర్ బై వాళ్ళైతే షాప్కు విజిట్ చేయండి. ఇంకా రేపు కూడా కొంచెం స్టాక్ వచ్చేది ఉందండి. ఇదిగోండి, ప్లెయిన్ శారీస్లో వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. చాలా బాగున్నాయి. మొత్తం స్టోన్స్ వచ్చేస్తాయి. అలాగే విత్ మనకు ట్యాజిల్స్, కొంగుకు వచ్చేసి ట్యాజిల్స్ వచ్చేస్తాయి. వర్క్ బ్లౌజ్ వచ్చేసిందండి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది, ఆపోజిట్లో వచ్చేసింది. ఇది వచ్చేసి ఓన్లీ మనకి 450 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనకి పింక్ కలర్ అండి. మంచి పింక్ కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. నేను రేపటి లైవ్లో అయితే చూపిస్తాను, అందరూ లైవ్కి వచ్చి జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే మీకు ఇలా చూపించేస్తాను, ప్యాకింగ్లోనే చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి, మంచి పర్పుల్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది కూడా మనకి ఎల్లో కలర్ వచ్చిందండి, పర్పుల్కి ఎల్లో కలరు. ఇది వచ్చేసి మనకు ఎల్లోకి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉందండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్ అయితే. ఇదిగోనండి, ఇవి కూడా చాలా బాగుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి డైలీ వేర్ శారీస్లలో ఇది ఒక సెట్ తెప్పించానండి. ప్రజెంట్ ఎలా ఉంటుందో ఒకసారి క్లాత్ అని ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. కింద వచ్చేసి మనకి లేస్ మోడల్ వచ్చేసింది. ప్యాకింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది కదా. ఇదిగోండి, మంచి జారా ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి విత్ లేస్ కింద వచ్చేసి స్మాల్ లేస్ మోడల్ వచ్చేసింది. ఇదిగోనండి, శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసిందండి విత్ మనకి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి సపరేట్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. జారా ఫ్యాబ్రిక్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్ ఉంది. శారీ మొత్తం కూడా మనకు లేస్ వచ్చింది, స్మాల్ లేస్, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి, మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇదిగోండి, 399 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్ ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇన్ని వచ్చినాయండి. ఇదిగోండి, మంచి గ్రీన్ కలర్, ప్యాకింగ్ కూడా ఎంత ఎక్సలెంట్గా ఉంది కదా. కలర్ కాంబినేషన్ అయినా కానీ ప్యాకింగ్ అయినా కానీ. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్, ఇది కూడా డార్క్ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఫ్లవర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోనండి, మెరూన్ కలర్. నెక్స్ట్ అండి, బాక్స్ ప్యాకింగ్లో ఉంది, జిగ్జాగ్ మోడల్లో వచ్చేసింది ఇదైతే.
చూద్దాం శారీస్, ఇదేదో ఎగ్జైట్మెంట్గా ఉంది. వావ్, వర్క్ శారీస్ అండి, చాలా బాగున్నాయి వర్క్ శారీస్. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చేసింది మనకి, బాక్స్ ప్యాకింగ్లో వచ్చేసింది శారీ మొత్తం కూడా. వావ్, ఫుల్ హెవీ వర్క్ వచ్చేసిందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది, మొత్తం హెవీ వర్క్ వచ్చేసింది బ్లౌజ్కి అయితే. ఇదిగోనండి చాలా బాగుంది. విత్ మనకు ఆపోజిట్లో వచ్చేసింది శారీ మొత్తం కూడా మనకు వర్క్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ క్లాత్ వచ్చేసి మనకు పేసిల్క్ అండి. క్లాత్ అయితే టోటల్ శారీ మొత్తం మనకు వర్క్ వచ్చేస్తుంది. ఇదిగోనండి చాలా బాగుంది. ఇదిగో ఈ విధంగా వచ్చేస్తుంది. ఇందులో కూడా మనకు 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. పేసిల్క్ అండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి పేసిల్క్ వచ్చేసింది, విత్ ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేసింది. మనకు ప్యాకింగ్ కూడా మనకు క్యాట్లాగ్ పీసెస్ లాగా మొత్తం ఇలా వచ్చేసాయి చూడండి. ఇదిగోండి కలర్ చూసేసుకోండి, మంచి పర్పుల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి వావ్, దీనిలో బ్లౌజ్ బ్లాక్ వచ్చేసిందండి. మెరూన్కి బ్లాక్ కలర్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి, లోపల ఉన్నట్టుంది, పైన లేదు ఇందులో. వావ్, నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి, బ్లాక్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. మీకు శారీస్ అన్నీ క్లియర్గా కూడా రేపటి లైవ్లో చూపిస్తాను.